Warangal మహానగరంలోని నవరాత్రుల పూజలు అందుకున్న గణనాథులు నిమజ్జనంకై బయలుదేరారు. నిమజ్జనం కోసం గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలోని నగర పరిధిలోని ఇరవై ఏడు చెరువుల్లోని రెండు కోట్ల నిధుల నిమజ్జనానికి భారీ ఏర్పాట్లు చేశారు. ప్రతి నిమజ్జన కేంద్రం వద్ద ఐదు శాఖల సమన్వయంతో ఏర్పాట్లను కొనసాగిస్తున్నారు. Municipal, revenue, police, irrigation, R and B శాఖల సమన్వయంతో నిమజ్జనాలను చేసే విధంగా అధికారులను ఏర్పాటు చేశారు. వరంగల్ చిన్నవడ్డేపల్లి చెరువు వద్ద నుంచి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
గణేష్ నిమజ్జనాలకు ఓరుగల్లు సంసిద్ధమైంది. మరి కాసేపట్లో గణనాథులంతా కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇక్కడ నిమజ్జనానికి పూనుకున్నారు. ఇప్పటికే చిన్న చితక విగ్రహాలన్నీ కూడా పెద్ద ఎత్తున ఆ గణనాథుని నిమజ్జనం కోసమై తరలి వచ్చి చిన్న వడ్డేపల్లి చెరువు, వరంగల్ నగర నడిబొడ్డున్నటువంటి చిన్న వడ్డేపల్లి చెరువులో నిమజ్జనాలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. చిన్న చిన్న ఇళ్లలో, ఆఫీసులలో చేసినటువంటి ఆ పూజలు నవరాత్రుల అనంతరం ఇక్కడికి వచ్చేసి ఆ పెద్ద ఎత్తున నిమజ్జనాలు కూడా చేస్తున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా గణనాథులు నవరాత్రులు పూజలు అందుకున్న గణనాథులు ఆ నగర పురవీధుల నుంచి శోభయాత్రగా వచ్చేటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. నగరంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అటు సిపి గారి ఆదేశాల మేరకు ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ఏసీపీ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ యొక్క చిన్నవడ్డేపల్లి ప్రాంతంలో ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఏమేమి సెక్యూరిటీ మెజర్మెంట్స్ తీసుకున్నారు?
మనకు ఎవ్రీ టైం చిన్నవడ్డేపల్లి చెరువు దగ్గర ఓన్లీ నాలుగు క్రేన్లతో మాత్రమే నిమజ్జనం అయ్యేటిది. ఈసారి రెండు వైపులా ఎనిమిది క్రేన్లతోని నిమజ్జనం చేస్తున్నాము. ఎందుకంటే మటవాడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి కోట చెరువుకు సంబంధించినటువంటి చెరువు ఈసారి నిమజ్జనం లేదు కాబట్టి మొత్తం అక్కడ ఉన్నటువంటి క్రేన్లను కూడా ఇక్కడ షిఫ్ట్ చేయించి మొత్తం ఎనిమిది క్రేన్లతో ఇక్కడ నిమజ్జనం చేస్తున్నాం. దీనికి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా అన్ని బందోబస్తులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఒక ఏసీపీ ర్యాంక్తో పాటు నలుగురు సీఐలు, ఒక పది మంది ఎస్ఐలు, మొత్తం నాలుగు వందల మంది సిబ్బందితోని భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి ఇన్సిడెంట్ కాకుండా ఇన్సిడెంట్ ఫ్రీ బందోబస్తు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది మా సిపి గారి ఆదేశాల మేరకు.
సార్, అదేవిధంగా శోభయాత్రలో అంటే ఏమేం పర్మిషన్స్ ఇచ్చారు, భక్తులు ఎలాంటి శోభయాత్ర చేసుకోవడానికి అవకాశం ఉంది?
శోభాయాత్రకు మా భక్తులకు మేము రిక్వెస్ట్ చేశాము, వీలైనంత తొందరగా మరి బయలుదేరి వీలైనంత తొందరగా వచ్చినట్టయితే తొందరగా ప్రశాంతంగా నిమజ్జనం చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి వీలైనంత తొందరగా మరి విగ్రహాలను తీసుకొని రావాలని చెప్పేసి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము. అయితే వారు డీజేకు ఎట్లాంటి అనుమతి లేదు, కేవలం చిన్న మైక్ సెట్ కావచ్చు, లేకుంటే బాక్స్ టైపు వాటికి పర్మిషన్ ఇస్తాము. సో డీజే లాంటివి భారీ శబ్దాలు వచ్చేటువంటి వాటికి ఎట్లాంటి అనుమతి లేదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని భక్తులందరూ పోలీస్ డిపార్ట్మెంట్కు సహకరించాలి. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో భక్తి భావంతో ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవాలని కోరుకుంటున్నాం.
అది మనం చూస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ మున్సిపల్, ఇరిగేషన్, పోలీసు సంయుక్తంగా ఈ యొక్క భారీ గణనాథులను నిమజ్జనం చేస్తుంటారు. ఇక్కడ మరికొంతమంది కూడా అధికారులు. సార్ చెప్పండి, ఈ యొక్క నిమజ్జనానికి ఏర్పాట్లు ఏమేమి చేస్తున్నారు, మీ డిపార్ట్మెంట్ నుంచి ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నారు?
సో ఇక్కడ మన చిన్నవడ్డేపల్లి చెరువు దగ్గర అన్ని అరేంజ్మెంట్స్ కూడా పూర్తి చేయడం జరిగింది. సో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ నేను నోడల్ ఆఫీసర్గా నియామకం చేయబడ్డాను. మా పరిధిలో దాదాపు ఐదు డిపార్ట్మెంట్కి సంబంధించిన శాఖల అధికారులందరూ కూడా వాళ్ళ యొక్క సిబ్బందితో అందరూ రెడీగా ఉన్నారు. సో ఎలాంటి ఇన్సిడెంట్ లేకుండా ఇన్సిడెంట్ ఫ్రీ ఇమ్మర్షన్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. సో భక్తులందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే వన్ బై వన్ తోసుకోకుండా ఒక్కొక్కరి విగ్రహాలు తీసుకొస్తే అవి ఒక్కొక్కటి తీసి క్రేన్లో పెట్టి అవి ఇమ్మర్షన్ చేయడం జరుగుతుంది. సో కొద్దిగా ఓపిక, సహనం అనేది కంపల్సరీ అవసరము. ఎందుకంటే మనము భగవంతుణ్ణి మనము ఒక భక్తిపూర్వకంగా నిమజ్జనం చేస్తున్నాం కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో సఫిషియెంట్ స్టాఫ్ కూడా పెట్టడం జరిగింది. డీజిల్ కూడా అందుబాటులో పెట్టుకున్నాము. శానిటేషన్ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి చెత్త అది అంతా కూడా తీసేసి శుభ్రం చేయడం జరుగుతుంది. సో బహుశా ఇంకొక వన్ అవర్ నుంచి మనకు విగ్రహాలు రావడం అనేది స్టార్ట్ అవుతుంది. సో ఒక వన్ అవర్లో మనకు పూర్తి స్థాయిలో అన్నీ వస్తాయి. మనకు మిడ్ నైట్ వరకు కూడా ఇది ఎక్కువగా ఉంటుంది. మిడ్ నైట్ తర్వాత కొంచెం తగ్గుతుంది. రేపు ఉదయం పది పదకొండు గంటల వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగు కొనసాగే అవకాశం ఉంది. Thank you very much.
Sir చెప్పండి, అంటే ఓవరాల్గా ఇక్కడ ఎన్ని డిపార్ట్మెంట్స్ పనిచేస్తున్నారు, మీ డిపార్ట్మెంట్ నుంచి ఏమేమి హెల్ప్?
యా ముందుగా iNews viewers అందరికీ కూడా నమస్కారం. అలాగే వరంగల్ ట్విన్ సిటీలో ట్రై సిటీలో ఉన్నటువంటి భక్తులందరికీ వినాయక నిమజ్జన శుభాకాంక్షలు తెలియజేస్తూ జిల్లా కలెక్టర్ వరంగల్ గారి ఆధ్వర్యం లోపల వరంగల్ మహానగర నగరపాలక సంస్థ ఆధ్వర్యం లోపల ఉన్నటువంటి పదమూడు చెరువుల లోపల నిమజ్జన ఏర్పాట్లు కార్పొరేషన్ తరపు నుండి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ లైన్ డిపార్ట్మెంట్స్ అయినటువంటి R and B, irrigation, A D mines, కా మున్సిపల్ కార్పొరేషన్, అలాగే రెవెన్యూ వారి సహకారంతో ఈనాటి నిమజ్జన కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు వరంగల్ పరిధిలో ఉన్నటువంటి చెరువుల లోపల ముఖ్యమైనటువంటి చెరువు చిన్నవడ్డేపల్లి చెరువు కాబట్టి చిన్నవడ్డేపల్లి చెరువు పరిధి పరిధిలో ఉన్నటువంటి వినాయక నిమజ్జనాలను ఏర్పాటు చేస్తూ ఎన్జీటీ ఇచ్చినటువంటి ఆర్డర్స్ ప్రకారంగా కోట చెరువు ప్రాంతంలో ఉన్నటువంటి నిమజ్జనాన్ని క్యాన్సిల్ చేయడంతో అక్కడ ఉన్నటువంటి నిమజ్జన ఏర్పాట్లు కూడా ఇక్కడికే షిఫ్ట్ చేయడం జరిగింది. కాబట్టి భక్తులు కోట చెరువు ప్రాంతంలో నిమజ్జనం చేసేటటువంటి భక్తులందరికీ కూడా మా నగరపాలక సంస్థ నుండి సంస్థ తరపు నుండి విజ్ఞప్తి అండి. అక్కడ నిమజ్జనం చేసే వాళ్ళందరూ కూడా చిన్నవడ్డేపల్లి చెరువు ప్రాంతంలోకి వినాయక నిమజ్జనానికి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇక్కడ ముఖ్యంగా చిన్నవడ్డపల్లి చిన్నవడ్డేపల్లి చెరువుకు సంబంధించినటువంటి అరేంజ్మెంట్స్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ రెండు ఇమర్షన్ పాయింట్స్ ఉన్నాయి. ఒక ఇమర్షన్ పాయింట్లో నాలుగు క్రెయిన్స్ మరియు దానికి సంబంధించినటువంటి టెక్నీషియన్స్, ఇంకొక నిమజ్జనం ప్రాంతం లోపల మూడు క్రెయిన్స్ మరియు దానికి సంబంధించినటువంటి టెక్నీషియన్స్ ఇక్కడ అందుబాటులో ఉండడం జరిగింది. అలాగే రాత్రిపూట ఇమర్షన్ అనేది జరుగుతుంది కాబట్టి మంచి లైటింగ్ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. అలాగే క్రెయిన్స్ నిరంతరాయంగా పనిచేయడానికి సంబంధించినటువంటి డీజిల్ని కూడా స్పేర్లో పెట్టుకోవడం జరిగింది. సో కాబట్టి భక్తులందరూ కూడా నిజంగా భక్తి శ్రద్ధలతో వినాయక నిమజ్జనానికి రావాల్సిందిగా నగరపాలక సంస్థ తరపు నుండి విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్ అదేవిధంగా అంటే ఏమన్నా ప్రమాదం జరిగితే గజఈతగాళ్ళు అందుబాటులో ఉన్నారు
యా ఇప్పుడు మనకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పనిచేసేటటువంటి ఎనభై మంది వర్కర్స్ ఇక్కడ పనిచేస్తున్నారండి. ఆ ఎనభై మంది వర్కర్స్ కూడా అందరూ కూడా స్విమ్మర్సే ఉంటారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరిగినా అని కూడా వాళ్ళు అందుబాటులో ఉంటారు. కాబట్టి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు కలెక్టర్ గారి ఆదేశానుసారం అలాగే జీడబ్ల్యూఎంసీ కమిషనర్ గారి ఆధ్వర్యం లోపల అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
అది మనం చూస్తున్నాము. మొత్తం ఐదు శాఖల సమన్వయంతో అయితే పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ క్రెయిన్స్ కూడా అందుబాటులో ఉంచారు. అటు గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పు కారణంగా అక్కడ కోట చెరువులో ఆ నిమజ్జనము నిలిపివేయడంతో ఆ యొక్క వినాయక విగ్రహాలను కూడా ఇక్కడికే తరలించడంతో అయితే ఇక్కడే అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. మనం చూస్తున్నాం ఇప్పటికే ఆ గణనాథులు, భారీ గణనాథులను కూడా ఇక్కడికి తరలించి ఇక్కడ మనము పెద్ద ఎత్తున విమర్శను కూడా చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడిద్దాము. చెప్పండి అమ్మా, నిమజ్జనం ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? నిమజ్జనం చేశారా?
చే- ఇప్పుడే చేసామండి. మా బాగున్నాయి, చాలా హ్యాపీగా చేసుకుంటూ వచ్చాం. బాగా చేసినాం చాలా.
టెన్ డేస్ ఎలా గడిచింది?
నైన్ టెన్ డేస్ బాగా చాలా బాగా చేసినాం అండి. మార్నింగ్ ఈవినింగ్ పూజలతో భక్తితో బాగా చేసాం.
చెప్పండి సార్, ఎలా జరిపారు నవరాత్రులు? నిమజ్జనం అయిపోయిందా?
చాలా సంతోషంగా ఉందండి. తొమ్మిది రోజులు ఇంట్లో పండుగలాగా అందరం కుటుంబ సభ్యులతో కలిసి చాలా బాగా అన్నీ ఎంత వీలు లేకున్నా కానీ సమయం కేటాయించి పూజలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. హిందూ ధర్మ ప్రకారం ప్రతి ఒక్క మన హిందూ సాంప్రదాయ ప్రకారం మొదటగా పూజించే గణపతి దేవుడు కాబట్టి ప్రతి ఇంట్లో అన్ని సొసైటీలో ఈ పండగ చేసుకొని మంచిగా ఘనంగా చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉన్నామండి. అధికారులు కూడా మంచిగా ఏర్పాట్లు చేశారు, మాకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, చాలా సంతోషంగా ఉందండి.
ఎలా అనిపించిందమ్మా ఇక్కడ ఏర్పాటు?
మాకు చాలా ఆనందంగా ఉందండి. చాలా బాగా చేశారు. ఇలానే ఎప్పుడు మేము చేసుకుంటూ ఉంటాము, కొత్తగా ఏం కాదు, చాలా బాగా చేసుకుంటాము. ఈసారి నైన్ డేస్ చేసుకొని చక్కగా అందరం మా ఫ్యామిలీతోని ఫ్రెండ్స్తోని చిన్నపిల్లలు అందరం వచ్చినామండి. ట్వంటీ మెంబర్స్ దాకా చాలా ఎంజాయ్ చేసుకుంటా డీజే వేసుకుంటా మంగళారతులు పాడుకుంటూ వచ్చామండి.
సాను సాంగ్ పాడు,
మంచిగా ఆయనను సాగ పంపి మేము వెళ్తున్నామండి. కొంచెం బాధగా ఉంది ఆయనను పంపించినందుకు, మాకు చాలా హ్యాపీగా ఉందండి.
మళ్ళీ రావయ్యా గణపయ్య అనలేదా?
మళ్ళీ రావయ్య అని చెప్పాము, వస్తాడు. ఎప్పటికి ఇలానే చేసుకుంటాము. చాలా చాలా హ్యాపీగా ఉందండి.
ఒక పాట పాడతారండి.
ఇక్కడ మరికొంతమంది ఉన్నారు. చెప్పండి అమ్మా, ఎలా అనిపించింది ఈరోజు?
జై బోలో గణేష్ మహారాజ్కి జై. మాకు అసలు వినాయక చవితి అని అంటే చాలా చిన్న పండుగ అనుకుంటారు అందరూ. మొదటి రోజు పెట్టుకొని నిమజ్జనానికి అయిపోగానే అయిపోయింది ఇది చాలా చిన్నది అనుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం అలా కాదు. తొమ్మిది రోజులు తొమ్మిది నవరాత్రులు నైవేద్యాలతో దీపాలతో చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము మేము. గణపతిని ఇంట్లో తొమ్మిది రోజులు ఉంచుకొని పొద్దున సాయంత్రం దీపారాధన చేస్తూ అన్నీ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. బాగుంది.
ఇక్కడ మరికొంతమంది భక్తులు ఉన్నారు. చెప్పండి అమ్మా, గణనాథుని సాగనంపారా? ఎలాంటి ఆట పాటలతో సాగనంపారా చెప్పండి.
మంచిగా చేసాం ఈసారి మాత్రం చాలా బాగా అయింది. ధూమ్ ధామ్ చేసినాము. సాంగ్స్, డీజే ఇవన్నీ పక్కా గ్యారంటీ బాగా చేసాం ఈసారి.
గణనాథునికి ఎలాంటి పాటలతో పంపారు మీరు? ఒక పాట పాడి
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
చెప్పారా గణనాథునికి మళ్ళీ రావయ్యా అని?
చెప్పాము.
ఏం చెప్పారు? బై బై చెప్పారా, మళ్ళీ రమ్మన్నారా?
బాయ్ బాయ్, మళ్ళీ రండి.
అదే మనం చూస్తున్నాము, ఎంతో ఉత్సాహంగా ఆడుతూ పాడుతూ గణనాథులను ఆ నిమజ్జనము కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఇక్కడ ఆ పాటలతో, ఆ ఆటలతో, ఆ నృత్యాలతో ఆ వినూత్నంగా గణనాథులను అయితే నిమజ్జనానికి ఇప్పటికే ఓరుగల్లు నగర ప్రజలైతే తరలి వస్తున్నారు. ఇక్కడ చిన్నవడ్డేపల్లి చెరువు వద్దనైతే ఐదు ఆ శాఖల సం సమన్వయంతో అయితే ఆ నిమజ్జన ఏర్పాట్లు అయితే భారీగా చేశారు. ఇటు పోలీసులు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటే ఇటు ఇరిగేషన్, మున్సిపల్, అటు రెవెన్యూ ఈ యొక్క శాఖల సమన్వయంతో ఇక్కడ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు అయితే పూర్తి చేసిన పరిస్థితి. మరి కాసేపట్లోనైతే భారీ ఎత్తున గణనాథులు తరలి వచ్చి ఇక్కడ ఆ నిమజ్జనం జరగనున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, iNews, Warangal.